పూర్తి విశ్వాసంతో మనం చేసినటువంటి పాపపుణ్యాలతో మనకేమీ సంబంధం లేదు, ఇదంతా ఆవిడ లీల ప్రకారం జరుగుతోంది అన్న భావనతో ఉండాలి. పూజ చేసినా, ఒక వ్రతం చేసినా, నోము చేసినా, అమ్మవారి దర్శనం ఎప్పుడు చేసుకున్నా, ప్రార్థన చేసినా ఏదైనా అంతే. ఎందుకంటే తప్పులు చేయడం కూడా ఒక్కోసారి మంచిదేమో అనిపిస్తుంది దైవభక్తి కలిగిన వాడికి, లేనివాడికి కాదు. ఆ భక్తి నిజంగా విశ్వాసం ఉన్నవాడు తప్పు చేస్తే ఇంట్లో ఎక్కడ కానీ పోనీ దేవాలయంలో కానీ దేవుడు విగ్రహాన్ని చూసినా పటాన్ని చూసినా వెంటనే ఒక పశ్చాత్తాపం కలుగుతుంది. అందుకే అప్రయత్నంగా మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు చూడండి, ఎవరూ చెప్పవలసిన అవసరం లేకుండా చెంపలు వేసేసుకుంటూ ఉంటాం, ఇంకెక్కడ వేసుకోం. దేవుణ్ణి చూడగానే చెంపలేసుకోమని ఎవరికీ చెప్పక్కర్లేదు ఇంక గుళ్ళో ముఖ్యంగా. ఎందుకని జీవుడికి గుర్తొచ్చేస్తూ ఉంటుంది, తాను దేవుడి నుంచి విడిపోవడం వల్ల ఏవో చేశాను, ఎందులోనో పడిపోయాను, ఇంక రక్షించేవాడు ఈయన తప్ప ఎవరు లేరని. అంచేత నిజంగా దైవభక్తి కలిగి ఉంటే మనం కొన్ని తప్పులు చేసినా కూడా బాధపడక్కర్లేదు, వాటి గురించి ఆలోచిస్తూ కూర్చోక్కర్లే. ఇంకా ఈ వంకన్ భవదీయ దివ్య వదనంబు ఎన్నేని మారులు భవానీ వీక్షింపక తప్పదయ్యే. ఎప్పుడూ పుణ్యకార్యాలు ఒప్పులు చేసేవాడికన్నా తప్పులు చేసేవాడికి పాపభీతి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వంకన అస్తమానం దేవుణ్ణి చూడాలని, దండం పెట్టుకోవాలని, ఏదో చేయాలని, పోనీ యాత్ర అయినా చేసి గంగలోనైనా మునిగి పాపాలు పోగొట్టుకోవాలని, అందుకోసమైనా యాత్ర చేయాలని అనిపిస్తుందిగా. అదొక మంచి ఆలోచనేగా. ఇప్పుడు ఆ రకంగా బాగుపడినా మంచిదే కదా. ఇప్పుడు చేసిన సమస్య కాదు, ఇంకా చేయకుండా ఉంటే అంతే చాలు. అందుకని ఆ రకంగానైనా చిన్నపిల్లనమ్మ జీవితంలో ఎంత ఎదిగినా ఆధ్యాత్మికంగా చిన్నపిల్లలమే కదా. అందుకని ఏవో చేస్తూ ఉంటాం. పోనీ ఆ వంకని క్షమించమని వేడుకోవడం కోసమైనా నీ దివ్యవదనాన్ని చూస్తున్నాము, ఎంత అదృష్టం తల్లి ఇది. అగుటన్ నే చేయు కార్యం వలన దేవో దోషములుండి ఉండునని చింతిల్లంగా నాకేటెకిన్. ఇంకేవో అది మంచిగా, ఇది చెడ్డ, ధర్మమా అధర్మమా, అప్పుడు మనం మనం తీసుకున్న నిర్ణయం సరైందా కాదా, దానివల్ల మన జీవితం ఎలా ఉందా అలా ఉందా, ఇప్పుడు ఏం తీసుకుంటున్నాం, ఇక ముందు ఎలా ఉంటుంది, ఇంత గందరగోళం ఎక్కడ పడతామండి. పోనీ అంత ఆలోచించి ఏమైనా రోజులు రోజులు ఏళ్ల తరబడి ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు ఏమైనా బాగుంటున్నాయా? క్షణంలో తారుమారు అవుతున్నాయి, అది చెప్పలేమయ్యే. అందుకని ఒక నమ్మకంతో ఎలా ఉండాలి అంటే భగవంతుడేందు నీ వేదాంత విలాసహాసములు మన్నించున్ మహాపాపములు. అమ్మవారి యొక్క వేదాంత విలాసహాసం అంటే ఆవిడ నవ్వుతుంది కదా, అందులో ఒక విలాసం ఉంటుంది. ఆ విలాసం వెనకాల ఉండేదే వేదాంతం. విలాసం అంటే చిరునామా అని కూడా అర్థం ఉంది తెలుగులో. ఆయన విలాసం అని వాడుతూ ఉంటారు. విలాసం అంటే చిరునామా. అమ్మవారి చిరునామా ఎక్కడంటే వేదాంతమే. వేదాంతమే అమ్మవారి వేదాంత వేద్య అంటారు, వేదాంత వేద్య అంటారు అమ్మవారిని. పురుషుడైతే వేదాంత వేద్య అంటారు. వేదాంతమే కదా.
శుద్ధాంత వేదాంతమా అన్నారు కొంతమంది కవులు. వేదాంతమే నీ అంతఃపురం అమ్మ అన్నారు. అంచేత ఆ వేదాంతం తెలిసినటువంటి ముఖంతో ఆవిడ చిరునవ్వు నవ్వితే ఏముందిరా ఇదంతా మాయ తప్ప, అనవసరంగా నువ్వు చేశాననుకుంటున్నావు నాయన, అన్నీ ఒక లీలలో భాగంగా జరిగే అహంకారానికి పోక నువ్వేమీ చేయలేదు, ఇందులో నువ్వు నిమిత్త మాత్రుడివి అని ఆ నవ్వులో మనకు అర్థం ధ్వనిస్తే ఎంత బాగుంటుందండి. అలాంటి నిశ్చలమైన భక్తిని కలిగి ఉండే ప్రయత్నం చేద్దాం.